చర్మంపై ముడతల్ని తగ్గించే మ్యాజిక్ జెల్ అండి ఇది. హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఈ ఫేస్ ప్యాక్ అనేది మీ చర్మం పైన ఉన్న మచ్చల్ని, ముడతల్ని మరియు చర్మ సంబంధిత ఏ సమస్య అయినా సరే తగ్గించటంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మీ చర్మాన్ని తేమగా ఉంచుతుందండి. ఇది చర్మం పైన మన సహజంగా ఉండే గ్లోని ఇస్తుంది. అదనంగా మన చర్మం పైన ఉండే ఇన్ఫెక్షన్స్ అవన్నీ కూడా తగ్గిస్తుందండి. అంత బాగా పనిచేసే ఈ ఫేస్ ప్యాక్ని ప్రతి ఒక్కరు కూడా వాడుకోండి. ఎందుకంటే ఇది అన్ని సీజన్స్లో చాలా బాగా పనిచేస్తుంది. మెయిన్ ఈ ఎండలకు మాత్రం ఇంకా బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ అనేది చాలా సింపుల్గా ప్రతి ఒక్కరు కిచెన్లోనే ఉంటాయి. వాటితో తయారు చేసుకొని మీరు మీ స్కిన్కి పెట్టుకొని మీ వృద్ధాప్య ఛాయలను కూడా తగ్గించుకోవచ్చు. అలాగే చర్మం పైన గ్లోను పెంచుతుంది, చర్మం పైన రక్షణ పొరను ఏర్పరచడానికి తోడ్పడుతుంది. అలాగే చర్మం పైన ముఖ్యంగా తేమను పెంచుతుందండి. ఇక ఆలస్యం అనేది చేయకుండా ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేయాలనేది చూసేద్దామండి. చూడబోయే ముందు వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. అలాగే మీ సపోర్టుని నేను కోరుకుంటున్నాను. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇక వీడియోలోకి వచ్చేసాము. ఈ జెల్ అనేది చూస్తున్నారు కదండి, ఈ జెల్ అనేది మీ చర్మంపై ముడతల్ని పూర్తిగా తగ్గించే మ్యాజిక్ జెల్ అండి. ఇక ఆ జెల్ని ఎలా మిక్స్ చేస్తాము ఈ ప్యాక్లో అనేది మనం చూద్దాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను కదండి, దాల్చిన చెక్కను తీసుకున్నానండి నేను. ఈ దాల్చిన చెక్కని కొంచెం బాగా ఎండబెట్టి ఆ చెక్కని మిక్సీలో మనం పొడిని చేసుకుంటాము. అది మెత్తగా పడని వాళ్ళు ఉంటారు కదా, మిక్సీ జార్లో మెత్తగా పడలేదనుకోండి, దాన్ని మనము స్ట్రెయినర్ తోటి ఒక స్పూన్ పౌడర్ని మనం స్ట్రెయిన్ చేసుకొని మెత్తగా జల్లిచ్చి పెట్టుకుంటామండి. ఇది మన చర్మ సంరక్షణకు ఈ దాల్చిన చెక్కతో చేసిన ఫేస్ ప్యాక్ అనేది ఎంతగానో తోడ్పడుతుందండి. ఇది చర్మం యొక్క మచ్చల్ని, ముడతల్ని, చర్మ సంబంధిత సమస్యలన్నింటినీ కూడా తొలగించటంలో సహాయపడుతుంది అన్నాను కదా. చూస్తున్నారు కదండి, ఒక్క స్పూన్ తీసుకుంటున్నాను నేను. ముఖ్యంగా మన చర్మం పైన ఉన్న రక్షణ పొరని ఏర్పరచడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుందండి. అది ఏంటి ఆ పౌడర్ అనుకుంటున్నారా? పొటాటో పౌడర్ అండి. బంగాళదుంపల్ని బాగా ఎండబెట్టి వేసిన పౌడర్ అనమాట. ఆ పౌడరు మచ్చలు, మోటిమల వల్ల వచ్చిన మచ్చలు మొత్తం కూడా తుడిచిపెట్టుకొని పోతాయి మనం బంగాళదుంప పౌడర్ వేసాము అంటే.
ఈ బంగాళదుంప పౌడర్ కావాలి అనుకుంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందండి. ఇప్పుడు అలోవెరా ఒక స్పూన్ వేసాను కదా, ప్యూర్ అలోవెరా కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి. ఇందులో కలిపే ప్రతి ఒక్కటి కూడా పద్మాస్ ప్రొడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి, పద్మాస్ ప్రోడక్ట్స్ అన్నీ మీకు లిస్టు రావడం జరుగుతుంది. ఆ లిస్ట్లో మీకు కాస్ట్తో సహా అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ ప్యాక్ అనేది మీకు కావాలి అంటే మేము చేసి కూడా పంపిస్తామండి. లేదు మీరు మనీ వేస్ట్ చేసుకోవటం ఎందుకు, ఇంట్లోనే ఈజీగా చేసుకొని మనం పెట్టేసుకుందాం అని అనుకుంటే ఈ ప్యాక్ని మీరు ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోండి అండి. ఈ దాల్చిన చెక్కతో చేసిన ఫేస్ ప్యాక్ని మీరు ముందుగా ఈ ప్యాక్ మీ ఫేస్ మీద పెట్టుకోబోయే ముందు చేతి మీద ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకొని ఒక్కసారి టెస్ట్ చేసుకున్న తర్వాత ఫేస్ మీద పెట్టుకోండి. ఎందుకంటే మీ స్కిన్ మీద ఒక పది నిమిషాలు అలా పెట్టుకొని చూస్తే చక్కగా బాగుంది అనుకున్న తర్వాత మీరు పెట్టేసుకోండి. ఇది ఈ విటమిన్ ఆయిల్ అండి, ఒక టెన్ డ్రాప్స్ వేశాను. ఈ విటమిన్ ఆయిల్ అనేది ఎందులోనైనా మీరు వేసుకోవచ్చండి. టీ ట్రీ ఆయిల్ కూడా అలాగే ఒక ఫోర్ డ్రాప్స్ వేశాను. అందులో మనం ఇప్పుడు ప్యూర్ అలోవెరా జెల్ వేసాం కదండి. ఇది మన స్కిన్కి మాయిశ్చరైజింగ్గా చాలా బాగా పనిచేస్తుంది. మనం కల్తీ లేని అలోవెరా జెల్ని మేము తయారు చేపిస్తామండి. మీకు కావాలి అంటే మీరు బుక్ చేసుకోవచ్చు. లేదు మీ ఇంట్లో రియల్గా అలోవెరా మొక్కలు ఉన్నాయనుకోండి, తీసుకోవచ్చండి. ఇప్పుడు అవన్నీ వేసి కలిపిన తర్వాత ఈ మ్యాజిక్ జెల్ని ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని తగినంత వేసుకోవచ్చండి, ఏం కాదు. వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మ్యాజిక్ జెల్ అనేది మీ మొటిమల వల్ల వచ్చే మచ్చలు నివారించటంలో, మెరిసే స్కిన్ కోసం ఇది ఈ జెల్ అనేది అంత బాగా పనిచేస్తుందండి. అలాగే ముడతలు అనేవి మొటిమాయం చేసేస్తుందండి ఈ జెల్ అనేది. అలాగే ఈ జెల్లో ఒమేగా త్రీ అనేది పుష్కలంగా ఉంటుందండి. అందుకే ఈ ప్యాక్ అనేది అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఈ ప్యాక్ రెడీ అయిపోయింది కదా. మీకు జస్ట్ మొటిమల వల్ల మచ్చలకి ముఖం మీద పెట్టుకోవాలంటే చూడండి నేను ఎలా చేతి మీద పెడుతున్నానో, మచ్చల మీద మాత్రమే అలా పెట్టుకోండి మీరు. లేదు మీ ముఖమంతా మెరవాలి, మాకు మచ్చల కోసం కాదు అనుకునేవాళ్ళు ముఖమంతా కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ ముఖం మీద మచ్చల వరకే పెట్టుకుంటాము అనుకునేవాళ్ళు పగలైతే ఒక గంట సేపు అలా పెట్టుకోండి. ఈ చక్కగా ఈ ప్యాక్ అంతా వేసుకొని ఒక గంట సేపు ఉంచుకొని ఆరిన తర్వాత మీ ముఖాన్ని వాష్ చేసుకున్న తర్వాత మీ ముఖం అనేది అంత అందంగా వస్తుందండి. ఒక్క మచ్చ కూడా లేకుండా, ఒక్క ముడత కూడా లేకుండా వచ్చేస్తుంది.
అలాగే మచ్చల మీద కనుక పెట్టుకునే వాళ్ళు ఒక గంట ఉంచుకొని కడిగేసుకోవచ్చు. ఆ తర్వాత నైట్ కూడా మీరు ఈ ప్యాక్ని చక్కగా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకొని ఈ ప్యాక్ని నైట్ పడుకునేటప్పుడు మీకు మొటిమల వల్ల మచ్చలు కానీ మొటిమల మీద కానీ జస్ట్ కొంచెం పెట్టుకొని మార్నింగ్ దాకా ఉంచుకొని వాష్ చేసేసుకోండి. తెల్లవారి చాలా బాగా పనిచేస్తుందండి. మొటిమలు రాకుండా ఉంటాయి, మొటిమల వల్ల వచ్చే మచ్చలు తగ్గుతాయి, మంగు మచ్చలు తగ్గుతాయి, మీకు ముడతలు పోతాయి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ ఫేస్ ప్యాక్ని మీరైతే మిస్ చేయకుండా చక్కగా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని వాడుకోండి. బయటైనా ఉంటుంది కానీ తాజాగా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి. ఇలా మీరు ముఖమంతా పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇలా పెట్టుకోండి. ఒక వన్ అవర్ ఉంచుకొని చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళు కానీ పెట్టుకొని వాష్ చేసేసుకోండి. మచ్చల వరకు అంటే నేను ముందు చూపించాను కదా, మచ్చల మీద వరకే పెట్టుకొని ఒక గంట ఉంచుకొని వాష్ చేసేసుకోండి. అలా కాదు నైట్ అంతా పెట్టుకొని మేము మచ్చల మీద పడుకుంటాము అన్నా కూడా మీరు పడుకోవచ్చు అండి పెట్టుకొని. చూసారు కదండి, ఇదండి ఇన్ని ప్రయోజనాలున్న ఈ ప్యాక్ మీకు కావాలంటే ఇంట్లో చేసుకోండి, లేదంటే మా దగ్గర ఆర్డర్ చేసుకోండి.
ఈ సోప్స్ అనేటివి ఏ సీజన్లోనైనా సూపర్గా ఉంటాయండి.
మీ ఒంటి మీద చెమట పడుతుందా? వేప, తులసి, అన్ని రకాల న్యాచురల్ ఆయిల్స్ తోటి తయారు చేసిన ఈ సోప్
ఒక్కసారి వాడితే చాలండి.
మీ స్కిన్ అనేది సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరు కూడా వాడుకోవచ్చు, అన్ని సీజన్స్లో వాడుకోవచ్చు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ అనేది ఈ సోప్ వాడినందువల్ల మీ స్కిన్ మీద ఏమైనా గుల్లలు ఉన్నా కూడా, ఎలర్జీస్ ఉన్నా కూడా అన్నీ పోయి మీ స్కిన్ అనేది ఎంతో అందంగా స్మూత్గా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఈ నీమ్ సోప్స్ అనేది వాడారు అంటే ఒక త్రీ సోప్స్ వాడితే చాలండి, మీకు ఒక్కొక్క సోపు వన్ మంత్ వస్తుంది. మీ స్కిన్ అనేది నున్నగా తెల్లగా అందంగా సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఇకెందుకండి ఆలస్యం, ఈ నీమ్ సోప్స్ అనేవి పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకొని తీసుకొని వాడుకొని మీ రిజల్ట్ని మీరే చూడండి.
మీ చర్మం మృదువుగా తెల్లగా అందంగా మెరిసిపోతూ కావాలి అనుకుంటే కాఫీ గోట్ మిల్క్ సోప్స్ మన దగ్గర ఎంతోమంది తీసుకుంటున్నారు కదండి. అందులోనే కాఫీ గోట్ మిల్క్లోనే ఆరెంజ్ ఫ్లేవర్తో సోప్ అనేది రెడీ అయ్యి మీ ముందుకు వచ్చిందండి. మీకు ఇది బంపర్ ఆఫర్తో టూ సోప్స్ సెట్ అండి. కాఫీ గోట్ మిల్క్ వచ్చేసి త్రీ సోప్స్ సెట్ కదా, ఇది టూ సోప్స్ తోటే మీకు సెట్ రెడీ అవుతుందండి. మీ కావాలి అనుకునే వాళ్ళు పైన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము మీకు లిస్ట్ ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. బంపర్ ఆఫర్ తోటి మీకు ఈ సోప్స్ని అందించటం జరుగుతుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. నెంబర్ ఉంది కదా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకొని మీ చర్మాన్ని మెరిసిపోయేలాగా మృదువుగా తెల్లగా అందంగా తెప్పించుకోండి. పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు, అన్ని వయసుల వాళ్ళు వాడచ్చండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి ఒక్క లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.